ఆ సర్వేనంతా రద్దు చేసి మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామంలోనూ కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలోనూ కూడా జరుగుతాయి. ఆ గ్రామంలో ఉండబడిన ప్రజలందరూ కూడా వారికి ఉండబడిన పాస్బుక్లకు సంబంధించో, లేదా రిజిస్ట్రేషన్లో సంబంధించో, లేదా రికార్డులలో భూమి ఎక్కువగా ఉండి తక్కువ పడిందనో, ఈ మాదిరిగా ఎన్నో రకాలైన సమస్యలకు పరిష్కారం కోసము రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మా గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు జరుగుతుంది. అదే మాదిరిగా అన్ని మండలాల్లో కూడా, అన్ని ప్రాంత టౌను, మూడంపల్లె, ప్రొద్దుటూరు ఈ ప్రాంతాల్లో కూడా అన్ని రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు వారికి చాలా కాలం నుంచి ఉండబడిన ఎన్నో సమస్యలు ఉంటున్నాయి. ఆ సమస్యలు భూమి తక్కువ ఉందని కానీ, లేదా సర్వే నెంబర్ పొరపాటు పడిందని కానీ, లేదని కానీ, రకరకాలైన పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాలలో రైతులకు సమస్యలు ఉంటున్నాయి. అయితే ఈ విఆర్ఓలు, ఈ తహసీల్దార్ వ్యవస్థలు ఎంతకాలం ఎంత పని చేసినా కూడా ఈ పూర్తిగా పరిష్కారం కాలే గ్రామీణ ప్రాంతాల్లో. ఆ కారణంగా మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం పాత సర్వేనంతా రద్దు చేసి కొత్తగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళ ఇబ్బందులన్నీ అక్కడికక్కడే పరిష్కారం అయ్యే దానికోసం ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు మొదలయ్యాయి. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, మీ గ్రామానికి అందరు అధికారులు వస్తారు. విఆర్ఓ కాడ నుంచి, తహసీల్దార్ కాడ నుంచి, ఆర్డీఓ అధికారి కాడ నుంచి, సర్వేయర్, మొత్తం అధికారులు అందరూ మీ దగ్గర ఉంటారు. మీకు చాలా కాలం నుంచి ఉండబడిన మీ సమస్యల పరిష్కారం కోసము అక్కడ మీరు వాళ్ళ దృష్టికి తీసుకురండి. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు గట్టిగా పట్టుబట్టండి. అన్ని రకాల సమస్యలకు అక్కడికక్కడనే ఈరోజే పరిష్కారం అయ్యేటి కొన్ని ఉంటాయి. లేదు కొంత రికార్డ్స్ చూడాల్సిన పరిస్థితుల్లో ఉండబడిన సమస్యలు కొన్ని ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా ఒక వారం రోజుల్లో సమస్యలకు పరిష్కారం కనుగొనే దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులు పూర్తిగా అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.